అన్నా ఎదురు కొంచెం లేవాలి అన్నా, ఎదురు ఎదురు కొంచెం లేవాలి.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఎలపటి వైపు కుడివైపు ఉన్నటువంటి గిత్త ఇంద్రసేనారెడ్డి, దాపటి గిత్త వీర నరసింహారెడ్డి. సబ్ జూనియర్స్ విభాగంలో మహానంది పుణ్యక్షేత్రంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని ఈరోజు తొలిసారిగా శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం తరపు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మాత్యుల వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొన్నటువంటి జత boreddy keshava reddy గారు పెదకొట్టాల వారి గిత్తల జత. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. boreddy keshava reddy గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఈ జత ప్రదర్శన తదుపరి 8వ జతగా శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. జూనియర్స్ లో మొదటిసారిగా ప్రదర్శనలో పాల్గొన్నటువంటి జత. ఇప్పటి వరకు కూడా రాత్రి కూడా జరిగినటువంటి మహానంది పుణ్యక్షేత్రంలో సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓం శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. ఇంద్రసేనారెడ్డి, కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. boreddy keshava reddy గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు దూరంగా కూర్చోండి, చెన్నాకోలు తగులుతుంది, ఇబ్బంది అవుతుంది. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం వారి జత రెడీగా ఉండాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో 7వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
ఒకటి కాగానే వెళ్ళిపోమ్మా.
boreddy keshava reddy గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి సుమారుగా 18 క్వింటాలు, 18-19 క్వింటాల మధ్యలో ఉంటుంది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. boreddy keshava reddy గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో 10 నిమిషములు ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రథమ బహుమతి ఎవరైతే కైవసం చేసుకుంటారో వారికి ట్రాక్టర్ బహుకరించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో కూడా ఇంటర్నేషనల్ ట్రాక్టర్. boreddy keshava reddy గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. boreddy keshava reddy గారు, పెదకొట్టాల వారి జత. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఇంకా 3 జతలు ఉన్నాయి. ఇంకా 4 జతలు ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి. ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెద్దకొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. 4 నిమిషములు ఉన్నది. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో 7వ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. boreddy keshava reddy గారు పెదకొట్టాల. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 14 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 51 అడుగు దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగాలి.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 51 అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి boreddy keshava reddy గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో నరసింహారెడ్డి. ఒక్క నిమిషము ఉన్నది. సార్ వస్తే ఇబ్బంది అవుతుంది. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 51 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్ ఉన్నది. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయము పూర్తయినది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో boreddy keshava reddy గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత వీర నరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత లాగిన దూరము 2719 అడుగుల 5 అంగుళములు. 2719 5 అంగుళముల దూరాన్ని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతుంది.